హాయ్ అండి. మామిడి పళ్ళమ్మ మామిడి పళ్ళు, తీయ తీయని మామిడి పళ్ళు, రసాలూరే మామిడి పళ్ళు చూస్తేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా. మామిడి పండు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సీజన్లో దొరికే మామిడి పళ్ళు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఇంకా ఈ సీజన్లో మేము సెకండ్ టైం అనమాట తెచ్చుకోవడం. ఫస్ట్ టైం తెచ్చినవి అస్సలు బాగాలేదండి, చప్పగా ఉన్నాయి. ఇంకా కొన్ని వాటిలో పురుగులు కూడా ఉన్నాయన్నమాట. సీజన్లో దొరికేవే కదా, ఫ్రెష్గా ఉంటాయి, పురుగు అది ఏముండదు అనుకోవడానికి లేదు. వర్షాలు పడ్డాయి కదా, పురుగు పట్టే అవకాశం ఉంటుంది, చూసుకుని పెట్టండి. పిల్లలకైతే మస్ట్ అనమాట, కంపల్సరీ. అది రసంకాయ అయినా కోసి క్షుణ్ణంగా పరిశీలించి పెట్టండి. మా లక్కోడికైతే మామిడి పళ్ళు చాలా అంటే చాలా ఇష్టం. వాళ్ళ డాడీని అడిగిందనమాట. ఇంకా కూతురు అడిగితే ఊరుకుంటారా, వెంటనే వెళ్ళి మామిడి పళ్ళు అయితే పట్టుకొచ్చేసారు. ఈసారి చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అనిపించాయి. ఇంకా స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇవి రసం కాయలండి, బంగిరి పిల్ల అయితే కాదు, పాపారజుకో అంటారు కదా అవన్నమాట. పుల్లగా తీయగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇవి చీక్కుంటూ తినాలి, కానీ ఇప్పుడు అవకాశం లేదు. లక్కోడికైతే కోసి చూసి పెడతాను జాగ్రత్తగా. మీ పిల్లలకి కూడా మీరు అలాగే పెట్టండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.